Vemulawada రాజన్న ఆలయ కాంట్రాక్టు కార్మికుల జిల్లా మహాసభ గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో నూతన కమిటీని నియమించారు. నూతన కమిటీలో గౌరవ అధ్యక్షులుగా కడారి రాములు, ముఖ్య సలహాదారుగా అజ్జ వేణు, అధ్యక్షులుగా డప్పు చంద్రకళ, ఉపాధ్యక్షులుగా దొబ్బల రేణుక, ఆరెల్లి లక్ష్మి, ప్రధాన కార్యదర్శి వడ్లూరి కేతవ్వ, సహాయ కార్యదర్శిగా మునుగు ప్రమీల, కార్యదర్శులుగా పెంట లక్ష్మి, లైన్ నిర్మల, కోశాధికారిగా మండల లీల, కౌన్సిల్ సభ్యులుగా సంద్రగిరి విజయ, చింతల అనసూర్య, బొడ్డు కాసవ్వ, కట్కూరి అంజవ్వ తదితరులు నియమించారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ రాజన్న ఆలయంలో కార్మికులను కాంట్రాక్ట్ విధానంలో కాకుండా దేవస్థానమే నేరుగా వేతనాలు చెల్లించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, ఇన్సూరెన్స్ ప్రమాద బీమా 25 లక్షలు ఇవ్వాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.
పిఎఫ్ సౌకర్యం, 26,000 వేతనం, వీళ్లకు విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా కూడా 25 లక్షల ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పడం జరిగింది. దాని మీద ఇలా ఈ యొక్క కార్మిక సంఘాల నిర్మాణం కూడా పూర్తి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ కోసం కూడా ఇలా ఈ యొక్క ప్రాంతంలో vemulawada అతిపెద్ద దేవస్థానం, దక్షిణ కాశీగా పేరు మోసినటువంటి దేవస్థానం, తిరుపతి తర్వాత సెకండ్ తిరుపతి అయినటువంటి దేవస్థానంలో ఇలా స్టాఫ్ను కూడా, నూతన స్టాఫ్ను కూడా నిర్మించాలని కూడా గతంలో మేము చెప్పడం జరిగింది. ఇలా అది అధిక సంఖ్యలో వీళ్ళు భక్తులు వస్తున్నారు కాబట్టి ఇలా నిర్మించడానికి నూతన స్టాఫ్ను కూడా నిర్మించాలని గతంలో కూడా ఎమ్మెల్యే గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన దేవాదాయ శాఖ మంత్రికి కూడా అదేవిధంగా లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఆ ఒక్క విషయాల మీద కూడా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా చొరవ తీసుకొని పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం.